Mypadu టూరిజం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని AP TIDCO chairman Vemulapaati Ajay Kumar అన్నారు. ఇందుకూరుపేట మండలంలోని మైపాడు సముద్ర తీరాన తన మిత్రుడు, ఇందుకూరుపేట జనసేన నాయకుడు గుడి హరికుమారెడ్డితో కలిసి సముద్ర తీరంలో కాసేపు సరదాగా సముద్ర స్నానం చేశారు. అనంతరం సముద్ర తీరాన వెలసి ఉన్న శ్రీ భ్రమరాంబాదేవి సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సివిల్ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నెల్లూరు పర్యటన విజయవంతంగా జరిగిన సందర్భంగా సముద్ర తీరాన సేదతీరడం జరిగిందన్నారు. మంత్రి పర్యటన జన సైనికులు, వీర మహిళలు కలిసి విజయవంతంగా నిర్వహించారన్నారు. మైపాడు టూరిజం గురించి టూరిజం మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి మైపాడు టూరిజం అభివృద్ధికి తోడ్పడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, సుందర రామిరెడ్డి, జమీర్, కృష్ణారెడ్డి, మురళీరెడ్డి, గుండాల మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2 రోజుల నుంచి మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ శాఖ మంత్రులు, నెల్లూరు జిల్లా పర్యటన చేసింది చాలా విజయవంతంగా జరిగింది. ఆయన ఈ 2 రోజుల పర్యటనని మన నెల్లూరు జిల్లాలోని జన సైనికులు, వీర మహిళలు చాలా తక్కువ వ్యవధిలో తెలిసిన చాలా సక్సెస్ఫుల్గా, చాలా గ్రాండ్గా చేశారు. సో ఈ కష్టపడిన ఈ 3 రోజులకి కొంచెం రిలాక్స్ అవుతామని చెప్పి అందరం మైపాడు బీచ్కి వస్తామని చెప్పి ఈ మైపాడు బీచ్కి రావడం జరిగింది. మైపాడు బీచ్ చూసి బాగా ఆనందంగా ఉంది. కాకపోతే దీన్ని ఇంకా చాలా అభివృద్ధి చేయొచ్చు. ఇప్పుడే హరిత రిసార్ట్స్కి వచ్చాం, దీంతో వాళ్ళు చెప్తున్నారు ఇంకా కొత్త కొత్త చేస్తున్నామని. ఖచ్చితంగా కూడా మైపాడు బీచ్ గురించి మన టూరిజం సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారితో మాట్లాడి ఒకసారి వారిని కూడా ఇక్కడికి రమ్మని చెప్పడం జరుగుతుంది. ఈ మైపాడు బీచ్ యొక్క ఫుల్ టూరిజం పొటెన్షియల్ మనం దాన్ని ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే దాని మీద కొంచెం మేము కూడా ఒకసారి ఒక చిన్న రిపోర్ట్ ఇచ్చి మినిస్టర్ గారిని ఇక్కడికి వచ్చి చూడమని చెప్పి, ఎందుకంటే అనాదిగా మైపాడు బీచ్ నెల్లూరు పురజనులకి, నెల్లూరు జిల్లా అందరికీ కూడా ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాగా వస్తుంటారు కాబట్టి నేను ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా ఫెసిలిటీస్ చేస్తే బాగుంటుంది. అలాగే మేము ఇక్కడికి వచ్చినప్పుడు మేమందరం మాకు అన్ని ఏర్పాట్లు చేసి మమ్మల్ని సముద్రంలోకి ఒక బోట్లో తీసుకుపోయి మళ్ళా తిరిగి తీసుకొచ్చిన మా హరిరెడ్డికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.